పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు గురువారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాలు ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం రెండవ వచనం నుండి ఏడవ వచనం వరకు మరియు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఐదవ వచనం నుండి ఇరవై ఐదవ వచనం వరకు ఈనాటి సువార్త పఠనాన్ని చక్కగా చదువుకుని ధ్యానించుదాం. యూదియా దేశపు రాజగు హేరోదు కాలమున అబియా వర్గంలోని వాడగు జెకర్యా అను అర్చకుడు ఒకడు ఉండెను. అతని భార్య ఆరోన్ వంశీయులలో ఒకతియగు ఎలిజబెత్తమ్మ. వారిద్దరూ దేవుని దృష్టిలో నీతిమంతులైరి. ఆయన ఆజ్ఞలకు బద్ధులై ఉండిరి. ఎలిజబెత్తమ్మ గొడ్రాలగుటచే వారికి సంతానం లేదు, కడు వృద్ధులు. ఒక దినము జెకర్యా తన వంతు ప్రకారం దేవుని సన్నిధిలో అర్చక విధిని నెరవేర్చుచుండెను. ఆనాటి అర్చక సంప్రదాయానుసారముగా అతనికి బలిపీఠము చెంత ధూపం వేయవంతు వచ్చెను. అతడు ధూపం వేయు సమయమున ప్రజలు వెలుపల ప్రార్థనలు చేయుచుండిరి. అప్పుడు ధూపపీఠమునకు కుడి ప్రక్కన దేవదూత ప్రత్యక్షమాయెను. దేవదూతను గాంచి జెకర్యా భయపడెను. అప్పుడు దేవదూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన ఆలకింపబడినది. నీ భార్య ఎలిజబెత్తమ్మ ఒక కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుము. నీవు ఆనందంతో ఉప్పొంగెదవు. అతని జన్మము అనేకులకు సంతోష కారణమగును. ప్రభు దృష్టిలో అతడు గొప్పవాడగును. ద్రాక్ష రసమును కాని మద్యమును గాని పానమును పానము చేయడు. తల్లి గర్భముననే పవిత్రాత్మతో నింపబడును. అతడు ఇజ్రాయేలు సంతతిలో అనేకులను ప్రభువగు దేవుని వైపు మరల్చును. అతడు ఏలియా ఆత్మయును శక్తియును కలవాడై ప్రభువునకు ముందుగా వెడలును. తల్లిదండ్రులను బిడ్డలను సమాధానపరచును. అదే అవిధేయులను నీతిమంతుల మార్గమునకు మరల్చును. ప్రభు కొరకు సన్నద్ధులైన ప్రజలను సమాయత్తపరచును అనెను. అంతట జెకర్యా దేవదూతతో, ఇది ఎట్లు జరుగును? నేనా ముసలివాడను, నా భార్యకు కూడా వయస్సు వాలినది అని పలికెను. అప్పుడు దేవదూత, నేను గాబ్రియేలును, దేవుని సన్నిధిలో ఉండువాడను. ఈ శుభవర్తమానమును నీకు అందచేయుటకు పంపబడితిని. నా సందేశము సకాలమున నెరవేరును. నీవు దేవుని విశ్వసింపనందున అది నెరవేరు వరకు మూగవాడవై ఉందువు అని పలికెను. ఇంతలో వెలుపలి ప్రజలు జకరియా కోసం వేచియుండి దేవాలయమున ఇంత జాగు చేయుటకు కారణమేమా అని ఆశ్చర్యపడిరి. జకరియా కొంతసేపటికి దేవాలయము వెలుపలకు వచ్చెను, కానీ అతడు మాట్లాడలేకపోయెను. అది చూసి జనులు అతనికి దేవాలయంలో దివ్య దర్శనమైందని తెలు తెలుసుకునిరి. జకరియా మాట్లాడలేక సైగలు చేయుచుండెను. అర్చన దినములు ముగియగానే జకరియా తన ఇంటికి వెళ్ళిపోయెను. కొన్ని దినములు గడిచిన పిదప జకరియా భార్య యగు ఎలిజబెత్తమ్మ గర్భము ధరించెను. ఐదు మాసముల వరకు ఆమె పరుల కంటపడకుండెను. ఈనాటికి ప్రభువు నాపై కరుణించెను, ప్రజల మధ్య నా నిందను పోగొట్టెను అని ఆమె పలికెను. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు మొదటి పట్టణాన్ని ధ్యానించినట్లయితే సంసోను పుట్టుకను గురించి తెలియచేస్తూ ఉంది. సంసోను తల్లి గొడ్రాలు. ఆమెకు యావే దూత ప్రత్యక్షమై సంసోను జననం, ఆయన ఇజ్రాయేలును ఐగుప్తు ఫిలిష్తీయుల బారి నుండి కాపాడే విధానం గూర్చి ప్రవచించారు. సారా, అన్న మరియు సంసోను తల్లి వీరిద్దరు వీరందరూ గొడ్రాలుగా ఉన్న స్త్రీమూర్తులు. కానీ దేవుని అనుగ్రహం వలన వీరు గొప్పవారికి జన్మనిచ్చారు. సంసోను ఇజ్రాయేలీల రక్షణ కొరకు ప్రత్యేక విధంగా దీవించబడిన వ్యక్తి. ఈనాటి సువార్తలో దేవుని అనుగ్రహం వలన గొడ్రాలైన ఎలిజబెతమ్మ యోహానుకు జన్మనిచ్చింది. జకరియా, ఎలిజబెతమ్మ ఇద్దరు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. నేటి క్రైస్తవ కుటుంబం ఎలా ఉండాలో, తల్లిదండ్రుల ప్రవర్తన ఏ రీతిగా ఉండాలో ఈ దంపతుల నుండి నేర్చుకోవచ్చు. జకరియా, ఎలిజబెత్తమ్మలకు సంతాన భాగ్యం లేదు. వారు సంతానం కోసం నిరీక్షించారు, ప్రార్థించారు. జకరియా బలిపీఠం దగ్గరకు వెళ్ళి ధూపం వేసే రోజు యాజక సేవలో అదొక మహాదినం. ఆ సమయాన దేవదూత ప్రత్యక్షమై పిల్లలు కలిగే వయస్సు దాటిపోయిన వారికి కుమారులు కరుగు కుమారుడు కలుగుతాడని ప్రకటించారు. దేవదూత బాలుడికి ఏ పేరు పెట్టాలో చెప్పారు. బాలుడి పేరు యోహాను. యోహాను గారు దేవునికి ప్రత్యేకంగా ఎన్నుకొనబడినవాడు. ఆయన సేవ ఎలా ఉంటుందో ముందే చెప్పబడింది.
తన సేవ పరిశుద్ధాత్మ శక్తితో జరుగును. యోహాను సేవ లక్ష్యం రక్షకుడు ఆగమన దూతగా ఉండటం, మారు మనస్సును ప్రకటించటం, హృదయ పరివర్తన తీసుకురావటం. ఫలితం ప్రభు కొరకు ప్రజలను సిద్ధ సిద్ధపడటం. అంటే రక్షణ మారు మనసు అనుభవంలోనికి ప్రజలను నడిపించుట. సంసోన్, యోహాను వలె మనం కూడా ప్రభు కొరకు జన్మించుదాం. ఈనాటి పట్టణాలు మనం మన శరీరాలను, హృదయాలను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోవాలని పిలుస్తూ ఉన్నాడు. ప్రియా స్నేహితులారా, మరి మొదటి పఠనం, రెండో పఠనం మనకి ఏం తెలియజేస్తూ ఉంది అంటే, మనిషికి అసాధ్యమైన కార్యాలు దేవునికి సాధ్యం. మరి మరి ఇద్దరు గొడ్రాళ్ళు బిడ్డలకు జన్మనివ్వటం, ఆ బిడ్డలు దేవుని కోసం జీవించడం, దేవుని ప్రజలకు మంచి మార్గాన్ని చూపించటం మనం చూస్తూ ఉన్నాం. సంసోను ఫిలిష్తీయుల నుండి ఇజ్రాయేలీ ప్రజలను రక్షించడానికి ఎన్నుకొనబడగా, యోహాను ఇజ్రాయేలీల మారు మనసు పొందటానికి, దేవునికి నిజమైన దేవాలయాలుగా మార్చటానికి, నీతిమంతులుగా మార్చటానికి ఆయన యొక్క రాకడకు వారిని సిద్ధపరిచి ఉన్నారు. మరి ఈనాడు యావే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును మనందరి కొరకు పంపబడి ఉన్నారు. మరి ఈ ముగ్గురు వ్యక్తుల్లో మనకి కావలసినటువంటి రక్షణ యేసుక్రీస్తులోనే ఉంది. ఆయన రక్తం మన మానవ శరీరం ధరించి మన కోసం తన రక్తాన్ని చిందించి తన తండ్రికి అంటే యావే దేవునికి, పిత అయిన దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనలందరినీ మార్చాలనే ఉద్దేశంతోనే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనిషి అవతారం ఎత్తి మనుషులతో ఉండి మనిషి జన్మాన్ని ధన్యం చేశారు. మరి ఈనాడు ఆ ప్రభు రాక కోసం మనం అహర్నిశలు ప్రార్థనలతో ఉండగా దయగల దయగల దేవుడు ఆయన యొక్క ఆగమనాన్ని నిండుగా జరుపుకోవటానికి సహాయం చేయుదురు.